ఐపీఎల్లో మూడేళ్ల తర్వాత ప్లే ఆఫ్స్ కు చేరుకున్న ఉత్సాహంలో ఉన్న సన్రైజర్స్ హైదరాబాద్ అదే జోరుతో టాప్ టూ ప్లేస్ సాధించాలని ఆశిస్తుంది. ఉప్పల్ స్టేడియంలో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు జరిగే తమ చివరి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ను ఓడించడమే టార్గెట్ గా బరిలోకి దిగనుంది. అయితే మొన్న గుజరాత్ టైటాన్స్ తో జరగాల్సిన మ్యాచ్లో వర్షం కారణంగా రద్దు కావడంతో ఒక పాయింట్ ఖాతాలో వేసుకుని ప్లే ఆఫ్స్ చేరిన హైదరాబాద్ ఈ రోజు పంజాబ్ పై గెలిస్తే మొత్తం పదిహేడు పాయింట్లకు చేరుకుంటుంది. మరోవైపు గౌహతిలో జరిగే చివరి లీగ్ పోరులో రాజస్థాన్ ను కేకేఆర్ ఓడిస్తే సన్రైజర్స్ హైదరాబాద్ రెండో స్థానం దక్కించుకుంటుంది. ఈ నేపథ్యంలో టాప్ టూ లో నిలిచి మొదటి క్వాలిఫైయర్ ఆడే అవకాశాన్ని వదులుకోకూడదని సన్రైజర్స్ హైదరాబాద్ భావిస్తుంది. అయితే ఈ మ్యాచ్ కి వాన ముప్పు పొంచి ఉండడం ఆందోళన కలిగిస్తుంది. నిన్న శనివారం సాయంత్రం వర్షం కారణంగా సన్రైజర్స్ ఆటగాళ్లు తమ ప్రాక్టీస్ ను మధ్యలోనే ఆపేశారు. అలాగే ఈ రోజు పంజాబ్ తో జరిగే మ్యాచ్ కూడా వర్షం ముప్పు పొంచి ఉండడంతో ఆందోళన మొదలైంది. అది కూడా ముప్పై శాతం పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అందుకే సన్ రైజర్స్ ఫ్యాన్స్ ఈ రోజు వరుణదేవుడు శాంతించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజు పంజాబ్ పై గెలిచి అలాగే రాజస్థాన్ కోల్కతాపై ఓడితే రెండో స్థానానికి చేరుకొని క్వాలిఫైయర్ మొదటి మ్యాచ్లో ఆడే అవకాశం లభిస్తుంది. అలా జరిగితే మొదటి క్వాలిఫైయర్ లో ఓడిపోయినా కూడా ఎలిమినేటర్ మ్యాచ్ లో ఓడిపోయిన జట్టుతో మరోసారి తలపడే అవకాశం వస్తుంది. అందుకే ఈ మ్యాచ్ కి వర్షం అడ్డంకులు సృష్టించకుండా ఆట సజావుగా సాగాలని అటు ఆటగాళ్లతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు.